Brothers and sisters, welcome to our channel. మనం ఇటీవల ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రూరల్ చూసాము. అక్కడ 2,50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసేటట్టు మనం మాట్లాడుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 ఈ స్కీమ్ కింద ఆర్థిక సహాయము 2,89,000 రూపాయల వరకు అందుతుంది. 2,89,000 రూపాయల వరకు అందుతుంది. దయచేసి వీడియో లైక్ చేయండి. అసలు ఏ విధంగా మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద ఈ 2,89,000 పొందాలి, స్టేజెస్ వైజ్గా ఎంత అమౌంట్ శాంక్షన్ అవుతుంది, క్లియర్గా కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది A to Z explain చేస్తాను. అలాగే మ్యాప్ కూడా చూపిస్తాను. అంటే ఏ విధంగా మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, హౌస్ ప్లానింగ్ అనేది, కన్స్ట్రక్షన్ ప్లానింగ్ అనేది A to Z explain చేస్తుంది. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0, ప్రధానమంత్రి ఆవాస్ యోజన urban 2.0 BLC guidelines 2025 APSHCL SOP unit cost and twin house rules. అంటే ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0కి సంబంధించి గైడ్లైన్స్ వచ్చినాయి. ఆ గైడ్లైన్స్ అలా డిస్ప్లే చేస్తా ఉన్నా నేను. సో ఇప్పుడు ఈ యొక్క భారత ప్రభుత్వం అంటే ఆ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఎంత అమౌంట్ ఇస్తున్నాయి అనేది తెలుసుకుందాం. భారత ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 BLC programme కింద మొదటి దశలో 40,410 ఇళ్లకు అనుమతించింది. సో ఫస్ట్ స్టేజ్లో 40,400 హౌసెస్గా మనకి అవకాశం ఇచ్చిందండి. జిల్లాల వారీగా మనకి డేటా ఉంది. ఇది ప్రధానమంత్రి అర్బన్ 2.0 కింద మనకి శాంక్షనింగ్ ఉంది. గృహ నిర్మాణ మరియు పట్టణ నిర్మాణ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ అనేది నిర్వర్తిస్తూ ఉంటుంది అండర్ డిపార్ట్మెంట్. అలాగే వివిధ గైడ్లైన్స్ చూసినట్లయితే మనము ఒకసారి అదనంగా MOHUA guidelines తో పాటు తాజాగా విడుదల చేసిన స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ అని చెప్తామండి, SOP అని చెప్పాం కదా. దీనికి వర్టికల్ ఇంప్లిమెంటేషన్ తప్పనిసరిగా పాటించాలి. ఎటువంటి డీవియేషన్స్ లేకుండా మార్గదర్శకాలు ఎగ్జాక్ట్గా గైడ్లైన్స్లు ఏమని అవే ఫాలో అవ్వాలి. ఎటువంటి ప్లానింగ్ మార్చడము, మెటీరియల్ మార్చడము లాంటివి చేయకూడదు. ఓకేనా. అలాగే అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గృహరహిత కుటుంబాల ఇళ్లను అందించేందుకు అంటే ప్రధానమంత్రి అర్బన్ 2.0 కింద ప్రతి ఒక్కరికి కూడా ఇంటి నిర్మాణం కన్స్ట్రక్షన్ చేయించి ఇవ్వాలి అనేది ఒక గైడ్లైన్స్ ప్రకారం జరుగుతూ ఉంది. ఈ గైడ్లైన్స్లో మనకి AP state housing corporation limited ప్రధాన పాత్ర వహిస్తూ ఉంది. అది మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనము ఇక్కడ చూసినట్లయితే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అర్బన్ ఏ డిపార్ట్మెంట్, ఏ సెక్టర్, ఏ శాఖ కింద పనిచేస్తుంది అంటే Andhra Pradesh state housing corporation limited APSHCL కింద అండర్ ఈ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మనకి గైడ్లైన్స్ ఎప్పుడు జారీ చేశారంటే అక్టోబర్ 29, 2025 అక్టోబర్ 29, అంటే గట్టిగా ఒక 20 రోజులు అవుతూ ఉంది. అలాగే మనకి ఇక్కడ 20 రోజులు కూడా ఒక 10 days plus అవుతుంది అంతే. సో అధికారి అంటే Shri P Arun Babu IAS managing director APSHCL, అంటే ఏపీ స్టేట్ ఏదైతే ఏపీ స్టేట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఉందో హౌసింగ్ సంబంధించి ఆ డైరెక్టర్ ఐఏఎస్గా గైడ్లైన్స్ రిలీజ్ చేశారు. పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఉద్దేశం ఏంటంటే పట్టణ గృహరహిత గృహ నిర్మాణ సహాయం అందించడం, అంటే ఎవరైతే అర్బన్లో నివసిస్తూ ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టించుకోవాలనేది ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం. పరిధి ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పట్టణాలకు, అంటే ఏపీ మొత్తం ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. ఉత్తర్వులు జీవో నెంబర్ 65 ప్రకారము నడుస్తూ ఉంది. వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది. అదేవిధంగా యూనిట్ కాస్ట్ చూసినట్లయితే, మనము యూనిట్ కాస్ట్ చూసినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు వచ్చే టోటల్ అమౌంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే 100% అనుకుంటే అందులో 60% 1,50,000 రూపాయలు, 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. 1,00,000 రూపాయలు అంటే 40% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. 1,50,000 ప్లస్ 1,00,000 2,50,000 రూపాయలు ఇక్కడ ఆర్థిక సహాయం అందుతుంది. అదనంగా మనం హౌస్ని యూనిట్ అంటామంటే ఒక హౌస్ని యూనిట్ అంటాం. యూనిట్ కాస్ట్ ఇప్పుడు 2,50,000 రూపాయలు, 60% కేంద్ర ప్రభుత్వము, 40% రాష్ట్ర ప్రభుత్వము. ఇప్పుడు మనం అదనంగా చూసినట్లయితే యూడిఏ ప్రాంతాల్లో MG NREGA Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme కింద 27 రూపాయలు, స్వచ్ఛ భారత్ మిషన్ కింద 12,000 రూపాయలు, టోటల్గా 39,000 రూపాయలు అదనంగా, అంటే 2,50,000 రూపాయలు ప్లస్ 39,000 2,89,000 రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది అదనంగా. అంటే యూడిఏ ప్రాంతాలు అంటే అర్బన్ డెవలప్మెంట్ ఏజెన్సీలో ఎక్కడైతే ఉందో అక్కడ. Okay, next SBM and MG NREGA conversation ఎలా ఉంటుంది అంటే ఈ కన్వర్జేషన్ మద్దతు వివరాలు చూసినట్లయితే మనకి ఎంజీ నరేగా కింద 90% డే వేతనం, 90% డే వేతనం జరుగుతూ ఉంది. సో అక్కడ 20 అంటే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించి మనం 100 రోజుల పథకానికి సంబంధించి ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళు వాడుకుంటాం. అందుకు కానీ అక్కడ 27 రూపాయలు Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme కింద 27 రూపాయలు అదనంగా మనకు అందుతుంది. అలాగే స్వచ్ఛ భారత్ మిషన్ SBM అంటే స్వచ్ఛ భారత్ మిషన్ కింద కూడా 12,000 రూపాయలు. ఇది IHHL individual household లెట్రిన్కి సంబంధించి 12,000 రూపాయలు అదనంగా, అంటే లేబర్ ఛార్జెస్ 27 రూపాయలు మీకు అందుతాయి అదనంగా. అలాగే లెట్రిన్కి సంబంధించి కన్స్ట్రక్షన్ సంబంధించి IHHL కింద మనకి 12,000 అందుతుంది. మొత్తం టోటల్ 39,000 అందుతుంది. మొత్తం టోటల్ 39,000. మన ఇక్కడ మనము 100 రోజుల పథకానికి సంబంధించి ఎంజీ నరేగా అన్నాము. అలాగే ఐ అంటే ఈ లెట్రిన్కి సంబంధించి IHHL మనం స్వచ్ఛ భారత్ మిషన్ కింద అనుకుంటున్నాం. సో ఓవరాల్గా 39,000 రూపాయలు అదనంగా అందుతాయి. సో గమనిక, ఈ కన్వర్జేషన్ మొత్తం ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 BLC component కింద లబ్ధిదారులకు ఇంటి నిర్మాణ ప్రక్రియలో అదనంగా లభిస్తుంది. సో దీన్ని జాగ్రత్తగా అర్థం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని అర్హులు అని చెప్పొచ్చు చెప్పాలంటే. సో హౌస్ ఏరియా, మీరు కట్టుకునే హౌస్ ఏరియా ఏ విధంగా ఉండాలి అంటే ఇదే కార్పెట్ ఏరియా ఏదైతే ఉందో 325 స్క్వేర్ ఫీట్స్. అదే గరిష్టంగా అంటే అది కనిష్టంగా అంటే గరిష్టంగా 485 స్క్వేర్ ఫీట్, కనిష్టంగా 325 స్క్వేర్ ఫీట్ ఉండాలి, గరిష్టంగా 485 స్క్వేర్ ఫీట్ ఉండాలి. ఏదేంటంటే కార్పెట్ ఏరియా. అలాగే ప్లింత్ ఏరియా అది 425 స్క్వేర్ ఫీట్ ఉండాలి కనిష్టంగా, గరిష్టంగా 630 స్క్వేర్ ఫీట్ ఉండాలి. గమనిక, గృహ నిర్మాణం NBC నిబంధనల ప్రకారం ఉండాలి. ప్రతి గది కనీస విస్తీర్ణం, వంట గది మరియు బాత్రూమ్ పరిమాణాలు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా అకార్డింగ్ ప్రమాణాలు ఏవైతే మన గైడ్లైన్స్ ఉన్నాయో గైడ్లైన్స్ ప్రకారమే ఇల్లు కన్స్ట్రక్షన్ జరగాలి. ఈవెన్ వంటగది కావచ్చు, లెట్రిన్స్ కావచ్చు, ఈ ఏదైతే ప్రతి గది మనకు ఉన్న రెండు గదులు ఏదైతే రెండు గదులు ఉంటే ఆ రెండు గదులు ఇప్పుడు మీరు చూసినట్లయితే చూపిస్తున్నాను చూడండి, ఈస్ట్ ఫేసింగ్. ఇది మీకు క్లారిటీ కావాలంటే తర్వాత వీడియోలో మీకు చేయమంటే చేస్తాను. అసలు ఏంటి అక్కడక్కడ ప్లానింగ్ ఎలా వస్తుంది అనేది A to Z. So ఇక్కడ మనం చూసినట్టు ఈస్ట్ ఫేసింగ్ ఇది. ఇక్కడ చూస్తే వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, నార్త్ ఫేసింగ్ హౌస్, ఇది south facing house. So house area మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, దాన్ని కూడా ఓకేనండి. ఒక్కసారి మనము ఈ నిబంధనలు ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దామా. రెండు ఇళ్లకు రోడ్డు వైపు నేరుగా ప్రవేశించాయి. ఒక ఎగ్జాంపుల్ రెండు ఇల్లు ఉన్నాయనుకోండి, ఆ రెండు ఇల్లు కూడా నేరుగా రోడ్డుకి ఎంట్రన్స్ రోడ్డు వైపు ఉండే విధంగా చూడాలి. వాస్తుపరంగా రోడ్డు వైపు ప్రవేశం సాధ్యం కాని పడలా, వాస్తు ప్రకారం రోడ్డు వైపు రోడ్ కనిపించకపోతే లేకపోతే రెండు ఎంట్రన్స్లు ఒకే వైపు ఉండాలి, రెండు హౌసెస్. అదేవిధంగా ఒక ఇల్లు ముందు వైపు మరొక ఇల్లు వెనక వైపు ప్రవేశం ఉండకూడదు. ఒక ఇంటికి ముందు వైపు ఒక ఇంటికి వెనక వైపు ఉండే ఎంట్రన్స్ ఉండకూడదు. ఓకేనా. అదేవిధంగా జాయింట్ వాల్తో ఎటువంటి ఓపెనింగ్స్ లేకుండా తాత్కాలికంగా మూసివేసిన భాగాలు ఉండకూడదు. జాయింట్ వాల్తో ఎటువంటి ఓపెనింగ్స్ లేదా తాత్కాలికంగా మూసివేసిన భాగాలు ఎటువంటి కూడా క్లోజ్ చేసి ఉండకూడదు. అదేవిధంగా జాయింట్ వాల్ మందం అంటే థిక్నెస్ అనేది ప్రధానంగా గోడ మందం కంటే తక్కువగా ఉండరాదు. గోడ మందం కంటే జాయింట్ వాల్ అనేది ఆ థిక్నెస్ తక్కువగా ఉండకూడదు. రెండు ఇల్లు సమానమైన గదులు మరియు ఆకారంతో స్పష్టంగా కనిపించాలి. అలాగే రెండు IHHL అంటే టాయిలెట్ సంబంధించి కూడా ఈ పొజిషన్ సర్టిఫికేట్ డి ఫామ్ పట్ట ప్రకారం నిర్మించాలి, డి ఫామ్ పట్ట ప్రకారం నిర్మించాలి అనేది చెప్తా ఉన్నారు. ఇళ్ల నిర్మాణం పూర్తయ్యాక రెండు వేరు వేరు డోర్ నెంబర్స్ పొందాలి, రెండు హౌసెస్ ఉంటే. ఓకేనా. ప్రతి ఇల్లు యొక్క plinth area and carpet area ప్రమాణాల కంటే తక్కువగా ఉండకూడదు. రెండు లబ్ధిదారులు వేరు వేరు కుటుంబాలు అయ్యి వేరు వేరు BPL ration card కలిగి ఉండాలి. అంటే టూ హౌసెస్ ఏం సంబంధించి అంటున్నారు కదా. ఇల్లు భూ సరిహద్దులు పొజిషన్ సర్టిఫికేట్ ఫారం పట్టా ప్రకారం ఉండాలి. ఇదండి డీటెయిల్స్. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద నడుస్తా ఉంది. డౌట్స్ ఉంటే కామెంట్స్ ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండాలి, జరగాలి. జై హింద్.